ఒకవేళ ఏదో ఫేక్ పాస్ట్ అనుకుంటారేమో మీరు. నో, దానికి నేను ప్రూవ్ చేయనా నాన్న? నీ ప్రేమే నాకు చాలయ్యా ఓ యేసయ్యా, నీ కృపయే నాకు తోడయ్యా ఓ మేసియా, నీ ప్రేమే నాకు చాలయ్యా ఓ యేసయ్యా, నీ కృపయే నాకు తోడయ్యా ఓ మేసియా, నీ దీవెనా నాకు చాలయ్యా, నీ దీవెనా నాకు చాలయ్యా. ఓ కరుణామయా, ఓ కరుణామయా, నీ ప్రేమే నాకు చాలయ్యా ఓ యేసయ్యా, నీ కృపయే నాకు తోడయ్యా ఓ మేసియా. ఆ ఆ ఆ నన్ను ప్రేమించి నన్నాదరించి నీ సన్నిధిలో నన్ను నిలిపితివి. లలలల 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 లలలా. నన్ను ప్రేమించి నన్నాదరించి నీ సన్నిధిలో నన్ను నిలిపితివి. నీ దీవెనా నాకు చాలయ్యా. Thank you. నేనెందుకు పాడాను అంటే please please wait, please wait. నేను ఏదో జస్ట్ bairi naresh గారు ఏదో పాస్టర్ అని ప్రచారం చేస్తున్నాడే, ఇది నిజమా కాదా ప్రూవ్ కోసం పాడా. సో నేను 3 ఆల్బమ్స్ చేశాను, 3 ఆల్బమ్స్ చేశాను అప్పుడు సిడీస్ కదా. సో ఇది నా చరిత్ర. అసలు నెవర్ అండి, 25 years నేను ఎక్కడ పాడినా నన్నే పాడమనేవాళ్ళు స్వార్థ సభల్లో, నేను ఎక్కడ స్పీచ్ ఇచ్చినా నన్నే ఇవ్వమనేవాళ్ళు. ఇది ట్రూ అండి. అలాంటి నేను ఈరోజు సత్యాన్ని తెలుసుకొని చెప్పడానికి అది పాడానండి. That's all. So Bible బోధించమంటే ఇంకెంతైనా బోధించగలను, నైట్ అంతా బోధించగలను. సరే, ఇప్పుడు సబ్జెక్టుకు వద్దాం. వస్తున్నాను, అక్కడికే వస్తున్నా. ఇది క్రీస్తు పూర్వం, ఇప్పుడు క్రీస్తు శకం, ఇప్పుడు క్రీస్తు శకం. బాహుబలి 1 అది, ఇది బాహుబలి 2. ఇక్కడికి వచ్చేసా.